అందరికీ నమస్కారం. నా పేరు సరిత. నేను ఆనంద్ అగ్రోకేర్లో తెలంగాణ టీం కోఆర్డినేటర్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఆనంద్ అగ్రోకేర్ వారి ఫ్లవర్ స్పెషల్ అనే ఉత్పత్తి గురించి తెలుసుకుందాం. ఈ ఫ్లవర్ స్పెషల్ అనే ఉత్పత్తిలో నైట్రోబెంజిన్ అనేది 20% ఉంటుంది. దీనిని వాడడం ద్వారా మొక్కలలో పువ్వులు ఎక్కువగా పుష్పించేలా ప్రోత్సహిస్తుంది మరియు పూత రాలడాన్ని తగ్గిస్తుంది మరియు పూల అమరిక సరిగ్గా అయ్యేలా చేస్తుంది మరియు పొటాషియం వంటి పోషకాలను గ్రహించడంలో సహాయపడుతుంది. అలా పోషకాలను గ్రహించబడడం ద్వారా పువ్వు యొక్క పరిమాణం, రంగు, బరువు పెంచడం ద్వారా పువ్వు యొక్క నాణ్యతను మెరుగుపరుస్తుంది. దీనిని మనం అన్ని రకాల పూల పంటల్లో కూడా ఉపయోగించవచ్చు. దీనిని ఉపయోగించే విధానం: పిచికారీ ద్వారా 1.5 మిల్లీలీటర్ల నుండి 2 మిల్లీలీటర్ల వరకు 1 లీటర్ నీటికి ఉపయోగించవచ్చు. ధన్యవాదాలు.